నమస్తే అండి. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆవేశంతో ఊగిపోతూ అరుపులు ఒక రేంజ్లో టీడీపీ పచ్చ మీడియాలకు మించి విమర్శలు గుప్పించారు ఆయన. అది అందరికీ తెలిసిందే. అయితే దారుణంగా విమర్శిస్తూ వచ్చారు, దుష్ప్రచారాలు చేస్తూ వచ్చారు. అందులో భాగంగానే వాలంటీర్లు ముప్పై వేల మంది అమ్మాయిలను అమ్మేశారు సంఘ విద్రోహ శక్తులకి అంటూ ప్రచారం చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అలాగే వాళ్ళు అన్యాయాలు చేస్తున్నారు, కబ్ దోపిడీ చేస్తున్నారు, ఇట్లాగ అన్నీ కూడా భారీ విమర్శలు అయితే చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. కానీ అలాగే ముప్పై వేల మంది అమ్మాయిల్ని అమ్మేశారు అన్నారు కదా. మొన్నటికి మొన్న పార్లమెంటు సమావేశాల్లో జరిగినప్పుడు అక్కడ ఈ ఇక్కడ వీళ్ళకి సంబంధించినటువంటి పెమ్మసాని గారు, పార్థసారథి గారు, ఎంపీలు గారు కూడా అక్కడ ఉన్నారు అదే సమయంలో. అప్పుడు ఆ పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఏం చెప్పారంటే, ఆ పార్లమెంట్ అడిగే ప్రశ్నకు అయితే ముప్పై వేల మంది అమ్మాయిల్ని ఏమైనా చేశారా అని అంటే, ఇప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నాలుగున్నర సంవత్సరములకు సంబంధించినటువంటి డేటా ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మీరు అడిగిన కాలంలో నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది మహిళలు మిస్ అయ్యారు. అందులో తిరిగి వచ్చినటువంటి వారు నలభై నాలుగు వేల ముప్పై రెండు మంది మహిళలు వచ్చారు, క్షేమంగా చేరుకున్నారు. అయితే ఇంకా ఆరు వందల సుమారుగా ఆరు వందల యాభై మంది మహిళలు అయితే కావాలని వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటూ తల్లిదండ్రుల మీద ఇష్టం లేక రాయకపోయినటువంటి వాళ్ళు అందులో ఉన్నారు అని ఆయన ఆ పార్లమెంటు సభాముఖంగా తెలియజేయడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ ముప్పై వేల మంది కూడా మహిళలు మరి ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా మిస్ అయ్యారో అది మీరే చెప్పాలి. ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇట్లాంటి దుష్ప్రచారాలు చేశారు, అలవి కానటువంటి హామీలు ఇచ్చారు చంద్రబాబు గారితో సహా ఇచ్చి, ఇప్పుడు అసెంబ్లీలో మొన్నటికి మొన్న చంద్రబాబు గారు ఏమొచ్చి ఈ పథకాలను చూస్తుంటే భయం వేస్తుంది, సూపర్ సిక్స్ను చూస్తుంటే భయం వేస్తుంది, ఈ పథకాలు అమలు చేయడం చేయడానికి అనేటటువంటి ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి అన్నటువంటి విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి అని ఇలా ప్రచారం ప్రకటనలు చేస్తున్నారే. మరి ఆ మోసపూరిత హామీలకు అప్పుడు ఏం చెప్తారు? ఇప్పుడు ఏమంటారు? ఎందుకు కాముగా ఉన్నారు మీరు? దానికి సంబంధించి మీరు కూడా బాధ్యులే కదా. మీరు ఎందుకు దానిలో ఆ పథకాలు అమలయ్యే రీతిగా ఎందుకు ముందడుగులు వేయటం లేదని ఇప్పుడు ప్రజలు ఏపీలో అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారిని నమ్మాము, ఆ ఊపుడు ఆ ఊగుడు అవంతా చూస్తుంటే ఆ పుస్తకాలు కూడా లక్ష పుస్తకాలు చదివామన్నారు కాబట్టి ఆయన నిజాయితీ పరుడు, నిజాయితీగా ఉంటాడు, ప్రజలకు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉంటాడు అన్నటువంటి నమ్మకం మీద ఆయనకి ఓట్లు వేసి, ఆయన వలన కూటమికి ఓట్లు వేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాము. ఇప్పుడు మాకు ఇలా చేస్తున్నారు, మాకు రావాల్సినటువంటి పథకాలు రాకుండా చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఉండేటటువంటి టైంలో అర్హత ఉంటే పథకం వెంటనే వచ్చేసేది. అలాగే పెన్షన్ ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్దారుడు ఉన్నాడంటే అరవై సంవత్సరాలు పూర్తయితే వెంటనే ఆ వాలంటీర్కి ఇవ్వటం, లేకపోతే సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటే మరుసటి నెలలో పెన్షన్ వచ్చేది. ఇప్పుడు నాలుగు మాసాలు గడుస్తుంది, ఏప్రిల్, మే, జూన్, జూలై నాలుగు మాసాలు గడుస్తుంది. నెలకు ఒక యాభై వేల మంది సుమారుగా పెన్షన్దారులు అర్హత కలిగి ఉన్నటువంటి వాళ్ళు కొత్త వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి రెండు లక్షల మంది వాళ్ళు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ఉన్నారు. కానీ అలాగే మరి ఏం చేయట్లేదే, ఏం కావట్లేదే. అలాగే అమ్మ తల్లికి వడి, ఆ తల్లికి వందనం, అమ్మఒడి పథకం, అలాగే ఆడబిడ్డ పథకం పదిహేను వందలు, పదిహేను వేలు, పదిహేను నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నారు. కానీ ఇంకా ఏమీ లేదు. అది ఒక్కరికి ఇస్తారా ఎందరికి ఇస్తారా కూడా అది తెలియజే కరెక్ట్ అయినటువంటి విషయము ఎవరికి ప్రభుత్వం నుంచి అయితే సమాధానం రాలేదు. అట్లాగే ఆరోగ్యశ్రీ చూస్తే ఇప్పుడు ఆరోగ్యశ్రీ సరిగా ఇన్ ప్రాపర్లో ఇవ్వలేము అన్నటువంటి ఆ ఆన్సర్ కూడా అయితే తెలుస్తున్నది, సమాచారం కూడా తెలుస్తుంది. ఆరోగ్యశ్రీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పాతి పాతిక లక్షలకి ఎలిజిబిలిటీ ఉంటే ఇప్పుడు అది కష్టం అవుతుంది, నిధులు లేవు, ఖజానాలో డబ్బు లేదు అని అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అది మీరే చెప్పాలి. కాబట్టి ఇట్లాంటివి ఇలాగా చేసుకుంటూ పోతే మీరే మరలా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చేటటువంటి వాళ్ళు అవుతారు. ఇప్పుడు నలభై శాతం ఓటు బ్యాంకుతో ఉన్నాడు, పదకొండు సీట్లే అని ఆయన్ని ఎద్దేవా చేసినా కానీ, ఘోరమైనటువంటి ఓటమి అనుకున్నా కానీ ఓటు బ్యాంక్ అయితే నలభై శాతం మంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ రెండు మాసాల్లోనే తిరిగి మీ పైన చాలా ప్రజలు మిమ్మల్ని నమ్ముకుని ఓటేసినటువంటి ప్రజలు, మీరు ఇష్టమైనటువంటి ప్రజలు కూడా ఇప్పుడు వ్యతిరేకత భావంతో ఉన్నటువంటి సందర్భంలో ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీ మౌనాన్ని వీడి దీనిపైన, ఈ పథకాలపైన, ఈ దురాచారాలపైన ఇట్లాంటివి లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణం కల్పిస్తూ ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఆదుకోవాలని అందరూ కూడా కోరుకుంటున్నటువంటి సందర్భము. నమస్తే.